ఇక సరూర్ నగర్ లో కూడా గణేశుడి నిమజ్జనోత్సవం కొనసాగుతోంది. వేలాదిగా గణేశుని విగ్రహాలు నిమజ్జనానికి బయలుదేరాయి. అక్కడ నుంచి పూర్తి అప్డేట్ లైవ్ లో మా ప్రతినిధి విజయభాస్కర్ అందిస్తారు. Over to Vijayabhaskar.
నవరాత్రులు విశేష పూజలు అందుకున్న గణనాథుడు నిమజ్జనానికి తరలి వస్తున్నారు. ఈ నేపథ్యంలోనే సరూర్ నగర్ చెరువు వద్ద గణేష్ నిమజ్జన ప్రక్రియ కొనసాగుతుంది. గణేష్ నిమజ్జనం చూడటానికి భక్తులు వేలాదిగా తరలి వచ్చారు. ఈ మధ్యాహ్నం తర్వాత నుంచి సరూర్ నగర్ చెరువులో నిమజ్జనం చేసేందుకు భారీగా గణపతి విగ్రహాలను తీసుకొస్తున్న పరిస్థితి ఉంది. ఈ కొద్దిసేపటి క్రితమే నిమజ్జన ప్రక్రియ ఊపందుకుంది. ఈ నేపథ్యంలోనే నిమజ్జన ప్రక్రియ చూసేందుకు భారీగా భక్తులు జనం తరలిరాగా విశేష పూజలు అందుకున్న గణనాథుని నిమజ్జనం చేసేందుకు అట్టహాసంగా తరలి వస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇందుకు గాను ఇక్కడ పోలీసులు కావచ్చు, మున్సిపల్ అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. 10 క్రేన్లని ఇక్కడ ఏర్పాటు చేయడంతో పాటుగా వచ్చిన ప్రతి ఒక్క వినాయకుడిని ఎక్కడ కూడా ఆలస్యం చేయకుండా నిమజ్జనం ప్రక్రియలో ఎలాంటి ఆటంకాలు లేకుండా ఆలస్యం జరగకుండా పూర్తి స్థాయిలో వచ్చిన విగ్రహాన్ని వెంట వెంటనే నిమజ్జనం చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. భారీ క్రేన్లు ఏర్పాటు చేశారు. ప్రతి క్రేన్ దగ్గర కూడా ఇక్కడ సీసీ కెమెరాలు ఏర్పాటు చేశారు. ఎక్కడ కూడా ఇబ్బందులు తలెత్తకుండా ఎప్పటికప్పుడు పోలీసులు ప్రతి క్రేన్ దగ్గర ఒక టీం మున్సిపల్ సిబ్బందితో పాటు పోలీసులు అక్కడ ఉండి నిమజ్జన ప్రక్రియ సజావుగా పూర్తయ్యేలా చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. మరోవైపు సరూర్ నగర్ వైపు ఇటు దిల్సుఖ్నగర్ నుంచి కావచ్చు, ఎల్బీ నగర్ నుంచి కావచ్చు, చందానగర్ నుంచి ఈ చుట్టుపక్కల ప్రాంతాల నుంచి కూడా హయత్నగర్ దగ్గర నుంచి కూడా భారీగా వినాయకులు తరలి వచ్చే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలోనే భారీగా ఏర్పాట్లు చేశారు. ప్రస్తుతం కొద్దిసేపటి క్రితమే నిమజ్జన ప్రక్రియ ఊపందుకుంది. ఈ ప్రక్రియ అర్ధరాత్రి వరకు కూడా కొనసాగే అవకాశం ఉన్నట్టు కూడా తెలుస్తుంది. దాదాపుగా 2000కు పైగా గణనాథులు ఈరోజు నిమజ్జనం అయ్యే అవకాశం ఉన్నట్లు కూడా ఇక్కడ అధికారులు అంచనా వేస్తా ఉన్నారు. శని ఆదివారాల్లో కూడా భారీగా గణనాథులు నిమజ్జనమైనట్లు కూడా చెప్తున్న నేపథ్యంలోనే ఈ రోజు అర్ధరాత్రి వరకు లేదా తెల్లవారుజాము వరకు సరూర్నగర్ చెరువులో నిమజ్జనం అయ్యే గణపతులు అన్ని కూడా నిమజ్జనం అయ్యే అవకాశం ఉన్నట్లు కూడా అధికారులు అంచనా వేస్తారు. ఎట్టి పరిస్థితుల్లో ఈ తెల్లవారుజాము వరకు నిమజ్జన ప్రక్రియ పూర్తయ్యేలా ఎక్కడ కూడా ఎలాంటి ఆటంకం లేకుండా ఆ నిమజ్జన ప్రక్రియ, నిమజ్జనం కోసం వచ్చిన గణపతులు ఎక్కడ కూడా లేట్ చేయకుండా కూడా ఆ నిమజ్జనం చేసే ప్రక్రియ అయితే కొనసాగుతుంది. ఇక్కడ ఎల్బీనగర్ డీసీపీతో పాటు ఇటు ట్రాఫిక్ పోలీసులు, రెవెన్యూ, మున్సిపల్ సిబ్బంది ఇక్కడ దగ్గరుండి పరిస్థితిని అయితే ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేస్తా ఉన్నారు. ఎక్కడ కూడా క్రేన్ వద్ద ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడ వినాయకులందరినీ కూడా ఆ వాహన వినాయకులతో వచ్చిన వాహనాలన్నీ కూడా క్రేన్ల వద్దకు తరలిస్తూ ఆ ప్రక్రియ ఆలస్యం కాకుండా చేస్తున్న పరిస్థితి. మరోవైపు నిమజ్జనాన్ని చివరిసారిగా నవరాత్రులు పూర్తి చేసుకున్న గణపతులు నిమజ్జనం అయ్యే ముందు చూసేందుకు భారీగా భక్తులైతే తరలి వచ్చారు, ప్రజలైతే తరలి వచ్చారు. సరూర్ నగర్ చెరువు ట్యాంక్ బండ్ పూర్తిగా భక్తులతో కిక్కిరిసిపోయింది. బాయ్ బాయ్ గణేష అంటూ వీడ్కోలు పలుకుతూ ఉన్నారు. మరోవైపు వివిధ రూపాల్లో ఉన్న గణపతుల్ని చివరిసారిగా చూడటంతో పాటు తమ సెల్ ఫోన్లో బంధిస్తూ వినాయకుడికి వీడ్కోలు చెప్తున్న పరిస్థితి ఉంది. మొత్తంగా ట్రాఫిక్ ఆంక్షలు అయితే కొనసాగుతున్నాయి. ఎక్కడ కూడా ఈ వినాయకుడిని నిమజ్జనాన్ని చూసే ప్రజలకు కావచ్చు, భక్తులకు కావచ్చు, నిమజ్జనానికి వచ్చే తరలి వచ్చే వాహనాలు కావచ్చు, ఎక్కడ కూడా ట్రాఫిక్ జామ్ కాకుండా ఏర్పాట్లు చేసిన పరిస్థితి అయితే ఉంది. పోలీసులు మొత్తం ఇక్కడికి వచ్చే మార్గాలన్నిటి కూడా సీసీ కెమెరాలో మానిటరింగ్ చేస్తా ఉన్నారు. ఎక్కడ కూడా ఇబ్బందులు కలగకుండా ఏర్పాటు చేస్తున్న పరిస్థితి అయితే చాలా స్పష్టంగా కనబడుతుంది. ఈ ప్రక్రియ ఇప్పుడిప్పుడే ఊపందుకుంది. మరి కాసేపట్లోనే భారీగా ఇటు ఎల్బీ నగర్ కావచ్చు, దిల్సుఖ్ నగర్ నుంచి కావచ్చు, సైదాబాద్ నుంచి కావచ్చు, ఇవన్నీ కూడా హయత్ నగర్ నుంచి ఇవన్నీ కూడా విగ్రహాలు మరి కాసేపట్లో పూర్తి స్థాయిలో తరలి వచ్చే అవకాశం అయితే ఉంది. ఈ అర్ధరాత్రి లేదా తెల్లవారుజాము వరకు కూడా సరూర్ నగర్ చెరువులో నిమజ్జన ప్రక్రియ పూర్తయ్యే విధంగా అధికారులు ఏర్పాటు చేస్తా ఉన్నారు. శోభాయాత్ర కూడా అట్టహాసంగా కొనసాగుతుంది. చాలా ప్రాంతాల్లో భక్తులు ఇంకా శోభాయాత్ర అయితే కొనసాగుతుంది. శోభాయాత్రలో కూడా ఎలాంటి అపశృతులు కావచ్చు, ఎలాంటి ఇబ్బందులు లేకుండా ట్రాఫిక్ జామ్ కాకుండా ఏర్పాటు చేస్తున్న పరిస్థితి ఉంది. ఒక్కొక్క క్రేన్ వైపు ఒక్కొక్క విగ్రహం తరలి వస్తున్న పరిస్థితి అయితే ఉంది. విగ్రహాల దగ్గర ట్యాంక్ బండ్ పైన అంటే సరూర్ నగర్ చెరువు పైకి వచ్చిన తర్వాత వినాయకుడు నిమజ్జనం ఎట్టి పరిస్థితుల్లో ఆలస్యం కాకుండా అయితే ఏర్పాట్లు చేశారు. వచ్చిన ప్రతి విగ్రహాన్ని ఎక్కడ క్రేన్ ఖాళీ ఉంటే అక్కడికి పంపించే విధంగా అధికారులు కోఆర్డినేట్ చేస్తూ మానిటరింగ్ చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఒకవేళ ఎక్కడైతే ఖాళీగా ఉంటుందో అక్కడికి పంపించడం ద్వారానే నిమజ్జన ప్రక్రియ వేగంగా పూర్తవుతుంది అనే ఆ ఉద్దేశంతోనే అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. ఇక్కడ ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది, డిఆర్ఎఫ్ సిబ్బంది కూడా, మున్సిపల్ శాఖకు సంబంధించిన డిఆర్ఎఫ్ సిబ్బంది కూడా చెరువు పైన చెరువులోకి మానిటరింగ్ చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. విగ్రహాల నిమజ్జనం జరిగిన తర్వాత ఒకే ప్రాంతంలో అన్ని విగ్రహాలు పడిపోకుండా వెంటనే ఆ విగ్రహాలని కూడా పక్కకు తొలగించే ఏర్పాట్లు కూడా చేస్తున్న పరిస్థితి ఉంది. శానిటైజేషన్ విషయంలో కూడా మున్సిపల్ సిబ్బంది ఎప్పటికప్పుడు ఎలాంటి ఇబ్బందులు లేకుండా క్లియర్ చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం నిమజ్జన ప్రక్రియ కొనసాగుతుంది. కొద్దిసేపటి క్రితం ఊపందుకుంది. ఇది అర్ధరాత్రి వరకు కొనసాగే అవకాశం ఉన్నట్లు కూడా మనం చెప్పుకోవచ్చు. తెల్లవారే వరకు ఈ నిమజ్జన ప్రక్రియ అంతా కూడా పూర్తయ్యే విధంగా అధికారులు ఏర్పాట్లు కూడా చేశారు. నల్ని.
Right Vijayabhaskar, thanks for the live update. అది సరూర్ నగర్ వద్ద ఉన్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం వేలాదిగా ఇంకా గణేశుని విగ్రహాలు తరలి వెళ్తున్నాయి. నిమజ్జనోత్సవానికి శోభాయాత్ర ప్రస్తుతం కొనసాగుతుంది. ఎటువంటి ఇబ్బందులు లేకుండా అక్కడ అధికారులు పూర్తి ఏర్పాట్లు చేయడం జరిగింది. అలాగే ఇక్కడ భారీ క్రేన్లను కూడా ఏర్పాటు చేశారు. ఎప్పటికప్పుడు విగ్రహాలు అక్కడికి చేరుకోగానే ఎటువంటి ఆలస్యం లేకుండా నిమజ్జనోత్సవం జరిగేలా, ఆ విగ్రహాలను నిమజ్జనం చేసేలా ఇప్పటికే అన్ని జాగ్రత్తలు తీసుకున్నారు. కాబట్టి వేగంగానే అక్కడ నిమజ్జనోత్సవం జరుగుతోంది.